1989లో మన సీనియర్ ఎన్టీ రామారావు గారు విశ్రాంతి గది అనేది ఏర్పాటు చేయించడం జరిగింది. అది ఏ విధంగా ఏర్పాటు చేయించారు, ఎక్కడ చేయించారు, వాస్తు నియమాలు ఏమిటి, వాస్తుకు విరుద్ధమైనటువంటి నియమాలు ఏమిటి, అసలు ఈ వీడియో చూస్తే కనుక అప్పట్లో ఎక్స్టెన్షన్ అనేది ఏ విధంగా ఉండేది, ఇల్లు అనేది ఏ విధంగా నిర్మించేవారు, శాస్త్ర ప్రకారంగా ఏ విధంగా నిర్మించారు, శాస్త్రానికి విరుద్ధంగా ఏ విధంగా నిర్మించారు అనేది ఈ వీడియో చూసి తెలుసుకోండి.
नमस्ते वास्तुपुरुषाय भूषय्याभिरत प्रभो मद्गृहं धनधान्यादि समृद्धं कुरु सर्वदा।
ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. మీరు ఒక్కసారి ఈ ఇంటిని గమనించండి. ఇది ఉత్తర ఫేసింగ్ ఇల్లు. 1989లో మన సీనియర్ ఎన్టీ రామారావు గారు సీఎంగా ఉన్నప్పుడు వారికి విశ్రాంతి గది అని చెప్పి ఈ విధంగా ఏర్పాటు చేయించడం జరిగింది. అయితే ఇది శాస్త్రానికి విరుద్ధంగా ఉందా, శాస్త్ర ప్రకారంగా ఉందా, ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు ఇక్కడ చూడండి, ఒక ఇంటికి ఎక్స్టెన్షన్ అనేది ఈ విధంగా తీసుకోవచ్చు అని చెప్పి శాస్త్రంలో ఉంది. అంటే ప్రాపర్గా తీసుకోవాలి. మనం ఈ రోజుల్లో ఎక్కడ పడితే అక్కడ తీసుకుంటున్నాం. అంటే బాల్కనీస్ అని, మనకు కన్వీనియంట్గా ఈ వాష్ ఏరియా అని మనకు నచ్చినట్టుగా ఎక్స్టెన్షన్ అనేది తీసుకుంటున్నాం. ఎప్పుడు కూడా ఆ విధంగా తీసుకోవద్దు. మీరు ఇక్కడ చూడండి, ఇది ఉత్తర ఫేసింగ్కు సంబంధించినటువంటి ముఖద్వారం. అయితే అక్కడ ఇక్కడ విండోస్ ఉండేవి, మూసేశారు. ఈ విధంగా కిటికీలు అప్పట్లో ఏర్పాటు చేసుకునేవారు. మరి ఇప్పుడు మన వాళ్ళు ఏమంటారంటే అది పెరిగిన దోషంగా పరిగణించబడుతుంది అని చెప్పి చెప్తుంటారు. అది తప్పు. తర్వాత మీరు ఇక్కడ చూడండి, ఇది ఉత్తరంలో సెంటర్లో తీసుకున్నారు, పూర్తి సెంటర్లో. ఇక్కడ దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ ఇవి. పూర్తి సెంటర్లో అంటే ఇంటికి మధ్య భాగంలో ముఖద్వారం రావద్దు అనేది శాస్త్రం. మనం ఎన్నో వీడియోస్లో కూడా చెప్పుకున్నాం. తర్వాత ఒక ముఖద్వారానికి అటు ఇటు రెండు కిటికీలు ఉండాలి అనేది శాస్త్ర నియమం. అది ఇక్కడ ఇంప్లిమెంటేషన్ చేశారు. తర్వాత ఇది వాయువ్యపు గది. అప్పట్లో వాళ్ళు విశ్రాంతి గదిగా దీన్ని వినియోగించుకునేవారు. అయితే కాలానుగుణంగా దీనికి చాలా పెద్ద హిస్టరీ ఉంది. ప్రస్తుతానికి మనకు అది అవసరం లేదు, అది పొలిటికల్కి సంబంధించింది కాబట్టి. మనకు యాజ్ పర్ వాస్తు ప్రకారంగా ఏ విధంగా నిర్మించారు. చాలామంది కూడా బ్రహ్మస్థానంలో పిల్లర్ రాకుండా ఇంటిని ఎలా కడతారు అని చెప్పి కామెంట్లలో కూడా అడిగారు. మీరు ఇక్కడ చూడండి, మనం ఇంటి మధ్య భాగాన్ని డ్యామేజ్ చేయకుండా అప్పట్లోనే ఇది పిల్లర్ సిస్టమ్ లేనటువంటి సమయంలో నిర్మించిన ఇల్లు. మరి ఇప్పుడు మనకు అంతా పిల్లర్ సిస్టమ్ ఉంది, చాలా కన్వీనియంట్గా ఉన్నటువంటి కాలంలో కూడా మనం కరెక్ట్గా కట్టుకోవడం లేదు. తర్వాత ఉత్తరానికి అప్పట్లో ఉండేవి తీసేశారు, ఆ రెండో విండోస్ అక్కడ ఇక్కడ కూడా తీసేశారు సెక్యూరిటీ పరంగా.
ఉత్తరంలో ముఖద్వారము, దక్షిణంలో ముఖద్వారము కలిగినటువంటి గృహం ఏదైతే ఉందో ఇది చాలా డేంజర్. మనం ఎన్నో వీడియోస్లో కూడా చెప్పుకున్నాము. ఎప్పుడు కూడా ఉత్తరంలో దక్షిణంలో ముఖద్వారం ఉన్నటువంటి గృహాన్ని రిపుత గృహము అంటారు. అంటే ఇది శత్రు భయం. ఈ ఇల్లు కూడా ఆ విధంగానే ఏర్పాటు చేయించారు. కొన్ని కొన్ని ఆ విధంగానే సిమ్టమ్స్ కూడా ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు హిస్టరీ ఓపెన్ చేస్తే శత్రు భయానికి సంబంధించినటువంటి గృహం కిందనే ఇది పరిగణించబడింది. తర్వాత మీరు ఇక్కడ చూడండి, తూర్పులో కూడా అప్పట్లో ముఖద్వారం ఉందా లేదా అనేది ఇక్కడ మనకు కనిపించట్లేదు. లేదు అనే నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మనకు కొన్ని కొన్ని ఇక్కడ సెక్యూరిటీ పరంగా కరెక్ట్గా లేనందువల్ల పూర్తిగా తీయలేకపోయాం. ఓవరాల్గా అవుట్లుక్ అయితే ఈ విధంగా ఉంది. తర్వాత మీరు ఇక్కడ చూడండి, వెంటిలేటర్స్ కూడా చాలామంది మేము ఒకటే పెట్టుకుంటాము, రెండే పెట్టుకుంటాము అని చెప్పి చెప్తూ ఉంటారు. ఈ విధంగా వెంటిలేటర్ సిస్టమ్ అనేది కూడా అద్భుతంగా నిర్మించారు. వెంటిలేటర్స్ ఆ విధంగా ఒకటి కానీ రెండు కానీ మూడు ఉండొచ్చు, 7, దీనికి ఎలాంటి నియమాలు లేవు. మీరు ఎన్ని పెట్టుకుంటే అంత మంచిది. వెంటిలేటర్స్ ఎన్ని ఉన్నా సరే. ఇక్కడ విండోస్ ఉండేవి మూసేశారు. వీళ్ళు సెక్యూరిటీ పరంగా చూసుకొని పూర్తిగా విండోస్ అన్నీ కూడా క్లోజ్ చేయించడం జరిగింది. చూడండి, దక్షిణంలో సెంటర్లో ఉంది. ఎప్పుడు కూడా ఆ విధంగా ఉండకూడదు. సెంటర్లో అనేది ఎప్పుడు ఉండకూడదు. మనకు చెప్పినట్టుగా 4వ స్థానం కానీ 6వ స్థానం కానీ మనకు ఏ స్థానాలు అయితే చెప్పారో అదే స్థానంలో మనం ముఖద్వారాన్ని ఏర్పాటు చేయించాలి.